నమస్తే అండి. ఓం నమో నారాయణాయ. ఇప్పుడు మనము భారతదేశ చరిత్రలోనే ఒక అరుదైన ఆలయంగా నిలిచిపోయినటువంటి నరసింహస్వామి ఆలయము, అదే తెలంగాణ రాష్ట్రంలో ములుగు జిల్లా మలుగు అనే గ్రామం నుండి 4 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవి ప్రాంతంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము ఉన్నదండి. ఎప్పుడైనా నరసింహస్వామి ఆలయాలు కొండలపైన గుట్టలపైననే ఉంటాయి. నరసింహస్వామి ఎప్పుడైనా గుట్టలపైన వెలుస్తాడు. అదేవిధంగానే ఈ నరసింహస్వామి కూడా ఎంతో ప్రశాంతమైన వాతావరణము, ఎత్తైన కొండ పైన వెలిశారు. కాకపోతే స్వామివారు రాతి రూపంలో కాకుండా ముట్టుకుంటే మెత్తగా మానవ శరీరంగా ఉండే స్వామివారిని ఇక్కడ చూడవచ్చు. స్వయంభూగా వెలిశారు. మానవ శరీరం ఎలా ఉంటుందో, రోమాలతో నిండి ఉంటుందో, అదేవిధంగా ఈ స్వామివారి శరీరము, గర్భాలయంలో ఉండే ఈ నరసింహస్వామి వారి శరీరము కూడా రోమాలతో నిండి ఉంటుంది. ఇక్కడ చూయించే అమ్మవారు పేరు దైతా అమ్మవారు. ఈ అమ్మవారిని ముందుగా దర్శించుకొని తర్వాత మనము స్వామివారిని దర్శించుకోవడానికి ముందుకు వెళ్ళాలి. ఈ అమ్మవారిని వీడియో తీద్దామని అనుకుంటే ఇక్కడ కోతులు ఎక్కువగా ఉన్నాయండి. అందుకే కొంచెం డిస్టర్బెన్స్గా ఉండి నేను వీడియో సరిగా తీయలేకపోయాను. అమ్మవారి విగ్రహము పైన నరసింహస్వామి దగ్గర నీచు పనికిరాదు కదా, అందుకే ఇక్కడ అమ్మవారి దగ్గర ఎవరైనా నీచు వండుకొని తినొచ్చు. దానికి కూడా ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి.
అని అంటారు.
షెడ్లు కూడా వేసి ఉంచారు. అక్కడ చూయించే ఆ కొండ పైన స్వామివారి ఆలయం ఉందండి, దూరంగా కనిపిస్తుంది. ఇది కమాన్ అండి. ముందుగా ఈ విధంగా మనము ఈ కమాన్ కింది నుంచి వెళ్ళాలి. ఇంచుమించు ఒక 70 నుంచి 80 మెట్ల వరకు ఉంటాయి. కానీ స్వామివారిని దర్శించుకోవాలి అనే ఆత్రంతో మనము ఎన్ని మెట్లెక్కాము అనే అలసట కూడా తెలియకుండా వెళ్తాము. ఓం నమో నారాయణాయ అని స్వామివారిని తలుచుకొని మెట్లు ఎక్కితే అలసట అనేది ఉండదు. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ పక్కకు అన్నదాన సత్రం ఉంటుంది. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. మేము అక్కడనే భోంచేసుకొని వచ్చామండి. చాలా బాగుంటుంది. మీకు తోచినంత కూడా అక్కడ విరాళంలా ఇవ్వచ్చు అన్నదానంకి కదా. ముందుగా మనము స్థల పురాణం చెప్పుకుందాము. ములుగు జిల్లా సమీపంలో గల గోదావరి నది దక్షిణ తీరాన ములుగు గ్రామమునకు 3 కిలోమీటర్ల దూరంలో దట్టమైన కీకారణ్యంలో గుట్టపైన శాతవాహన శకం 2వ శతాబ్దమున అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన ఆశ్రిత జన రక్షకుడు, భక్తుల కల్పతరువు శ్రీ నృసింహస్వామి హేమాచల క్షేత్రంపై స్వయంభూగా శరీరయుక్తంగా వెలసినారు. పౌరాణిక గాథలను అనుసరించి రావణుడు తన సోదరి అయిన శూర్పణఖ భరణముగా పసుపు కుంకుమల క్రింద ఇచ్చినదే ఈ హేమాచల దండకారణ్యం. అంటే రావణాసురుడు కట్నం కింద తన చెల్లెలికి శూర్పణఖకి ఇచ్చాడట ఈ హేమాచల క్షేత్రంని. ఈ ప్రాంతంలోనే 14,000 రాక్షసుల సైన్యంతో ఖరదూషణాదులు రాముని చేతిలో నేలమట్టమైనారని రామాయణ గాథ తెలుపుచుంది. దీన్నే రాక్షస గుళ్ళు అని పిలుచుచుండిరి. అంటే గుండ్లు అనమాట. గుళ్ళు అంటే పెద్ద పెద్ద రాళ్ళు. శ్రీ హేమాచలము నందు పద్మాభవ ఋషి తపస్సు చేయడం వల్ల ఈ క్షేత్రం శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అని పిలువబడుచున్నది. శాతవాహన శకం ప్రభువు దిలీప కర్ణి మహారాజుకి సాక్షాత్కరించి. ఇక్కడ చూడండి, ఇది గుండం అండి. అదే కోనేరు అని అంటారు కదా, ఈ గుండము. ప్రస్తుతానికైతే ఇది వాడుకలో లేదు. ఇక్కడ మొత్తము మనము ఫస్ట్ ఎంట్రన్స్ ఇక్కడ నుంచి వెళ్ళాము లోపలికి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే పెద్ద ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ వివాహం కూడా జరుగుతుంది, ఒక కళ్యాణ వేడుక కూడా జరుగుతుంది. ఇది కళ్యాణ మండపం అండి. ఇప్పుడు అపోజిట్లో మీకు కనిపించేది కళ్యాణ మండపము. నేను ఫలానా ప్రదేశంలో గుహాంతర్భాగంలో ఉన్నాను అని స్వామివారు సెలవు ఇచ్చారు. ఆ తర్వాత మహారాజు 16,000 సైనికులతో గుహాంతర్భాగంను త్రవ్వించాడట. శ్రీ స్వామివారికి గుణపము నాభిలోకి గుచ్చుకునటం వలన ఆ నాభి నుండి ప్రస్తుతము ద్రవము వెలువడుతున్నది. ఆ నాభి ద్రవము సేవించుట వలన అనేక మందికి సంతాన భాగ్యము కలుగుచున్నది. దీన్నే నాభి చందనము అని పిలువబడుచున్నది. అండి, ఇక్కడ ఎంత పెద్ద ధ్వజస్తంభం ఉంది. ఈ ధ్వజస్తంభం వెనుకనే మనకు గరుడ ఆంజనేయ స్వామి గారు దర్శనమిస్తారు. స్వామివారికి ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి అని ఇద్దరు భార్యలు కలరు. క్షేత్రపాలకునిగా పంచముఖి ఆంజనేయ స్వామి కలరు. ఇది వేణుగోపాల స్వామి వారి ఆలయం అండి. ఇది లాక్ వేసి ఉంది కాబట్టి మేము లోపలికి వెళ్ళి వీడియో తీయడానికి రాలేదు. ఇలానే దూరం నుంచి తీసాను వీడియో.
ఇక్కడ స్వామివారి ఆలయానికి ఇరువైపులా ఈ విధంగా పెద్ద పెద్ద విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఒకటి గరుడు, ఇంకోవైపు ఆంజనేయ స్వామి. మళ్ళీ ఇక్కడ ఇంకొక విగ్రహం కూడా ఉంది. నరసింహస్వామి పెద్ద విగ్రహం కూడా ఉంటుంది. మనము లోపల నుంచి చూడొచ్చు. ఇక్కడ సైడ్స్కి మనకు ఇట్లా అంతా నెట్ వేసింది. ఎందుకంటే ఇక్కడ కోతులు చాలా ఉంటాయి కాబట్టి వచ్చిన భక్తులకు ఇబ్బంది కాకుండా షెడ్ వేశారు. ఈ విధంగా మెట్లు ఎక్కుంటూ నమో నారాయణాయ అనుకుంటూ ముందుకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద విగ్రహాలు ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి విగ్రహము మరియు ఆంజనేయ స్వామి విగ్రహము చూసుకుంటూ మనం ఓం నమో నారాయణాయ అనుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ క్షేత్రమునకు క్షేత్రశక్తిగా అష్టాదశ భుజ శక్తి ఉన్నది. దీన్నే గుట్ట దైత దైతగా పిలుచుదురు, దైతమ్మ తల్లి. ఇప్పుడు మనం కింద దర్శించుకున్నాం చూడండి ఆ అమ్మవారు. మరియు క్షేత్రమునకు అష్టాదశ దిశలలో గరుడ ఆంజనేయ స్వామి వారు కూడా గలరు. చూడండి, స్వామివారి ఆలయంలో స్తంభాల దగ్గర స్వామివారి అవతారాలైన దశావతారాల విగ్రహాలు కూడా చాలా చక్కగా చెక్కబడి ఉన్నాయి. ముందుగా మనం రామావతారాన్ని చూసుకుందాము. ఆ తర్వాత స్వామివారి ఇరువైపులా ఉన్న అమ్మవార్లను దర్శించుకుందాము. ఈ అమ్మవారి పేరు చెంచులక్ష్మి. చెంచులక్ష్మి అమ్మవారు ఇక్కడ ఉన్నారు. అమ్మవారి దర్శించుకుందాము. ఆ తరువాత ఇక్కడ ఆళ్వార్ వారు అంటే స్వామివారి భక్తులు ఉంటారు కదా, ఆళ్వార్ వాళ్ళు, వాళ్ళ విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. నలుగురు ఉన్నారు. ఇప్పుడు మనము స్వామివారిని దర్శించుకుందాము. గర్భాలయంలోని స్వామివారిని చూడండి, ఎంత గంభీరంగా, ఎంత చూడ్డానికి మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అద్భుతమైన విగ్రహం అండి. ఈ స్వామివారిని చూస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉండాలి అనిపించే అద్భుతమైన విగ్రహము. ఇలాంటి విగ్రహము అసలు ఎక్కడా ఉండరు. ఇలాంటి స్వామివారు ఎక్కడా లేరు. స్వామివారి మెడలో ఉన్నది సాలగ్రామం మాల అండి. విష్ణు స్వరూపమైన స్వామివారు సాలగ్రామంలో వెలుస్తారు కదా, అందుకే ఆ మాలను వేశారు. ఇక్కడ స్వామివారి మత్స్యావతారము ఈ విధంగా స్తంభానికి చెక్కారు.
ఇక్కడ కూర్మావతారము, వరాహావతారము, వామనావతారము, పరశురామ అవతారము, బలరామ అవతారము, రామావతారము, కృష్ణ అవతారము, కల్కి అవతారము, అన్ని అవతారాల విగ్రహాలు ఇక్కడ చెక్కబడి ఉన్నాయి. మరియు మనకు నారదుడు చూడండి, కూర్మ అవతారం ఎంత చక్కగా ఉన్నదో. ఇది వరాహ అవతారం. అందమైన ప్రకృతి ఒడిలో ఇంత చక్కని విగ్రహాలతో స్వామివారు వెలిసి ఉన్నారు. ఇప్పుడు మనము వచ్చే ద్వారము ఇక్కడ నుంచి, ఈ కింది నుంచి ఇక్కడ పైకి వస్తాము. ఇప్పుడు చూపిస్తాను, అక్కడ నుంచి వచ్చాము మనం. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందికి పైకి వస్తాము. పైనుంచి గుడి ఈ విధంగా ఉంటుంది. కింద కళ్యాణ మండపము, వేణుగోపాల స్వామి వారి ఆలయము, అవన్నీ మనం దర్శించుకుంటూ ఇక్కడికి పైకి ఈ విధంగా వస్తాము. పైకి వచ్చి అక్కడ స్వామివారిని ముందుగా మనము చెంచులక్ష్మి, తర్వాత ఆళ్వార్ వారిని దర్శించుకొని, తర్వాత స్వామివారిని దర్శించుకొని, ఆ విధంగానే అటుపక్కన ఉన్న ఆదిలక్ష్మి అమ్మవారిని కూడా దర్శించుకొని కిందికి వెళ్తాం. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను. నరసింహస్వామి వారు నారదుల వారిలా తంబూరా పట్టుకొని ఉన్నారు. అంటే స్వామివారు ప్రతి ఒక్కరిలో ఉంటారు అని చెప్పడానికి నిదర్శనంగా ఈ విగ్రహం ఉందండి. ఇక్కడ ఆదిలక్ష్మి అమ్మవారు స్వామివారి గర్భాలయం పక్కనే ఆదిలక్ష్మి అమ్మవారు, అటుపక్క చెంచులక్ష్మి అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవార్లను ప్రతిష్ఠించిన తర్వాతనే స్వామివారి ఉగ్ర రూపము తగ్గిందంట. ఈ మన స్థల పురాణంలో ఉంది, అది తర్వాత మళ్ళీ చెప్తాను. ఇక్కడ చూడండి, కురుక్షేత్ర యుద్ధంలో మన రథం నడిపించే కృష్ణుడు, వెనకాల అర్జునుడు కూడా ఉన్నారు. చూయించేది యాగశాల అండి. ఇక్కడ యాగాలు అవన్నీ జరిపిస్తారు. ఇక్కడ నుంచి మనము కిందికి వెళ్తే మనకు ఇక్కడ కోనేరు కనిపిస్తుందండి. కోనేరులో ఇప్పుడైతే వాడుకలో లేదు కోనేరు. ఈ క్షేత్రంలో సదా సకల వ్యాధుల నివారణ కలిగించు రాణి రుద్రమదేవి చేత పేరు గావించిన చింతామణి ఆ నామకరణము చేసిన జలపాతం కలదు. ఈ క్షేత్రంలో పశ్చిమ ముఖమున శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం కలదు. ఇంతకుముందు మనం చూసాం చూడండి, ఆ వేణుగోపాల స్వామి వారి ఆలయము. తూర్పు భాగమున కోనేరు, ఇగో మీరు చూసేది కోనేరు కలదు. ఈ క్షేత్రం మనకు దక్షిణ నరసింహ క్షేత్రమున మరియు నవనృసింహస్వామి క్షేత్రములలో ప్రధాన క్షేత్రంగా పిలువబడుచున్నది. ఈ హిమాచల నరసింహస్వామి క్షేత్రము పురాణ గాథలను అనుసరించి చుట్టుప్రక్కల అరణ్యములు తగులబడడం చేత స్వామివారి ఉగ్ర దృష్టిని తట్టుకోలేక అనేక ఋషుల ద్వారా స్వామివారిని శాంతింపపరచటానికి ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి అమ్మవార్లను ప్రతిష్ఠించ చేసి స్వామివారిని శాంతపరచినారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎలాంటి ఉపద్రవములు లేవు. ఇలాంటి మహిమాన్విత ఆధారాలు ఎన్నో కలవు. ఈ క్షేత్రము దర్శించుట చేత సకల దోషములు నివారణ కాగలవు. చింతామణి తీర్థము స్వీకరించుట వలన అనేక దీర్ఘకాల వ్యాధులు నివారణ కాగలవు. ఇప్పుడు మనము చింతామణి జలపాతం దగ్గరికి వెళ్తున్నాము. ఈ జలపాతంని అక్కధార, చెల్లెధార అని కూడా పిలుస్తారు. ఈ జలపాతం చాలా ప్రసిద్ధి. పైన గుట్టల నుండి ఎన్నో రకాల చెట్ల వేర్ల నుండి ప్రవహిస్తుంది. ఈ జలపాతము 360 రోజులు అంటే సంవత్సరం మొత్తము ఎండిపోదు, ప్రవహిస్తూ ఉంటుంది. ఈ జలపాతము ఎక్కడి నుండి వస్తుందో ఎవరికి తెలియదు. ఈ నీళ్లు గంగా నీళ్ళ కంటే కూడా పవిత్రమైనవి, స్వచ్ఛమైనవి. ఈ నీళ్ళతో స్నానం చేస్తే చర్మ వ్యాధులు అన్నీ తగ్గిపోతాయి. ఈ నీళ్లు 100 రోజులు క్రమం తప్పకుండా తాగితే ఎలాంటి వ్యాధులైనా ఇట్టే తగ్గిపోతాయి. ఇక్కడ చూడండి, ఎంత పెద్ద ఊడ కిందికి ఇట్లా ఉయ్యాలలాగా వేలాడుతుంది. అందుకే మా వాళ్ళు కొందరు కొద్దిసేపు ఉయ్యాలలాగా ఊగేసి వచ్చారు. చూడండి ఎంత పెద్ద పెద్ద ఊడలు ఉన్నాయో. పిల్లలు కూడా ఎంతో సంతోషంగా, ఆనందంగా ఈ ప్రకృతిని ఆనందించుకుంటూ ఆ జలపాతం దగ్గరికి వెళ్ళాము. చూడండి ఎంత దట్టమైన అడవి, ఎంత పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయో ఇక్కడ. ఒక పెద్ద వృక్షము కింద పడిపోయింది, వేర్లతో సహా ఈ విధంగా పడిపోయింది చూడండి.
ఇక్కడ కూడా కోతులు చాలానే ఉన్నాయి. ఏ నరసింహస్వామి గుడి దగ్గర అయినా సరే ఆంజనేయ స్వామి తప్పనిసరిగా ఉంటాడు. ఆ విధంగానే ఈ క్షేత్రంలో కూడా ఆంజనేయ స్వామి అడుగడుగుకు ఉన్నాడు. అంటే కోతులు చాలా ఉన్నాయి. చూడండి, చింతామణి జలపాతం దగ్గరికి వచ్చాము. అంటే అక్కదార చెల్లెదార. అక్కదార అంటే ఆదిలక్ష్మి, చెల్లెదార అంటే చెంచులక్ష్మి. ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చి స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే ఎలాంటి కోరికైనా నెరవేరుతుందంట. భక్తులు ఎంత ఎక్కువగా ఉంటే అంత దార పెరుగుతుందంట. అంటే నీటి ప్రవాహము ఎక్కువైతుంది. ఎంత మహిమ చూడండి. చెట్ల వేర్ల నుండి ఈ నీళ్లు ఔషధ గుణాలు ఉన్నటువంటి నీళ్లు ఇవి. అక్కదార చెల్లెదార అని అన్నారు కదా, దీనికి అర్థము నరసింహస్వామికి ఇద్దరు భార్యలు కదా, ఆదిలక్ష్మి చెంచులక్ష్మి. ఈ నీరు మాత్రం 365 రోజులు ప్రవహిస్తూనే ఉంటుంది, ఎప్పుడు ఎండిపోదు. చూడండి, కింద ఉన్న నీరు కూడా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. మన ఎంతమంది ఈ నీళ్ళల్లోకి దిగి నడిచినా కూడా ఈ నీళ్ళ రంగు కూడా మారలేదు. అలాంటి స్వచ్ఛమైన నీరు. ఈ నీరు కూడా ఎక్కడికి వెళ్తాయో ఎవరికి తెలియదు. దీంట్లోనే ఉంటాయి ఈ నీళ్ళు. ఈ విధంగా ఎక్కడి నుంచి ప్రవహిస్తాయో తెలియదు, ఎక్కడికి వెళ్తాయో ఎవరికి తెలియదు. ఇది ఆంజనేయ స్వామి గుడి అండి. ఇక్కడ ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని బొట్టు పెట్టు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.